So welcome back to the class. So today we have discussion on a court judgment on arrest and detention. Okay, so arrest మరియు డిటెన్షన్ మీద సుప్రీంకోర్టు రీసెంట్గా ఒక జడ్జ్మెంట్ ఇచ్చింది. ఆ జడ్జ్మెంట్ యొక్క సిగ్నిఫికెన్స్ ఏంటి and how it is related to article 22 of the Indian constitution. So భారత రాజ్యాంగంలోని 22వ ఆర్టికల్ని చూపిస్తూ ఒక జడ్జ్మెంట్ ఇచ్చింది. సో దాని వెనుక ఉన్నటువంటి స్టోరీ ఏముంది టు అండర్స్టాండ్, స్టోరీ గుర్తుపెట్టుకోండి. తర్వాత ఆర్టికల్ 22లో ఉన్నటువంటి ప్రొవిజన్స్ ఏమున్నాయి అవి చూద్దాం. ఓకే, సో ఏమంటున్నారు అరెస్ట్ అండ్ నిర్బంధానికి సంబంధించిన సుప్రీంకోర్టు తీర్పులో అనంటే, ఒక వ్యక్తిని అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్ 1967 1969 కింద అరెస్ట్ చేసినారు. ఓకే, ఒక వ్యక్తిని అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్ ప్రకారము అరెస్ట్ చేసినారు. 67 not 69. So 67 act of unlawful activities దాని ప్రకారం అరెస్ట్ చేసినారు. సో ఎవరు ఆ వ్యక్తి అని అంటే ప్రబీర్ పుర్కాయస్తా. ఓకే, ఎవరు అరెస్ట్ చేసినారు అంటే ఢిల్లీ పోలీస్, నేషనల్ క్యాపిటల్ టెరిటరీకి సంబంధించినటువంటి ఢిల్లీ వాళ్ళు, ఢిల్లీ పోలీస్ అరెస్ట్ చేయటము జరిగింది. సో ఏ వ్యక్తినైనా అరెస్ట్ చేసేటప్పుడు లేదా నిర్బంధించేటప్పుడు ఇవి రెండు కూడా డిఫరెంట్ టర్మ్స్. ఓకే, సో రాజ్యాంగం ప్రకారం ఇవేందో ఆ రెండింటికి కూడా సేమ్ మీనింగ్ ఉంటుంది. ఒక వ్యక్తి ఫ్రీడమ్ మీద ఆంక్షలు విధించి బంధించి పెట్టడము, లేకపోతే సాధారణ సివిల్ అండ్ పొలిటికల్ రైట్స్ మీద రిస్ట్రిక్షన్స్ విధించడాన్ని మనము అరెస్ట్ అండ్ నిర్బంధం అని అనొచ్చు. బట్ ఆర్టికల్ 22 ప్రకారం వాటి రెండింటికి డిఫరెంట్ మీనింగ్స్ ఉన్నవి. సో చూడండి ఒకసారి. అయితే ఏం జరిగింది, అరెస్ట్ చేయడానికి గల కారణాలను ఈ ప్రబీర్ పుర్కాయస్థకి తెలియపరచలేదు. ఓకే, అరెస్ట్ చేయడానికి గల కారణాలను ఈ ప్రబీర్ పుర్కాయస్థకి అందించలేదు. అందుకనే ఈ ప్రబీర్ పుర్కాయస్థ సుప్రీంకోర్టులో కేసు వేస్తే సుప్రీంకోర్టు చెప్పింది, మేము ఇంతకు ముందు కేసులో కూడా చెప్పినాము ఏమని, Pankaj Bansal versus Union of ఇండియాలో అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్ కింద అరెస్ట్ చేయబడినటువంటి వ్యక్తులకి కూడా రాతపూర్వకమైనటువంటి కారణాలను తెలియపరచాలి అని చెప్పేసి మేము Pankaj Bansal versus Union of India కేసులో చెప్పినాము. మరి మీరు ఇప్పుడు ఎందుకు ఈ ప్రబీర్ పుర్కాయస్థకి అరెస్ట్ చేయడానికి గల కారణాలను తెలుపలేదు అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది అనమాట. సో గతంలో మనీ లాండరింగ్ నిరోధక చట్టం 2002, ఓకే, సో దీని ప్రకారము ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు ఆ కేసు వింటున్నప్పుడు సుప్రీంకోర్టు చెప్పింది, అరెస్ట్ ఆధారాలు తప్పనిసరిగా అందించాలి అని. ఓకే, సో అరెస్ట్కి సంబంధించినటువంటి ఆధారాలు అంటే కారణాలు. సో కారణాలు తప్పనిసరిగా ఇవ్వాలి అని చెప్పేసి అన్నారు. దీంట్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఫ్యాక్ట్ ఫైల్గా 2002 prevention of money laundering act, తర్వాత 1967 unlawful activities prevention act UAPA. ఇది PMLA, ఇది UAPA, ఈ రెండింటిని ఫ్యాక్ట్ లాగా గుర్తుపెట్టుకోండి. And this is the story to remember the concept or కాన్సెప్ట్ని అర్థం చేసుకోవడానికి ఇది స్టోరీ మాత్రమే. కేసెస్ యొక్క డీటెయిల్స్ అవసరం లేదు, but just you can remember as an idea. So దీని ప్రకారము ఏం చెప్పింది ఇప్పుడు సుప్రీంకోర్టు ఈ ప్రబీర్ పుర్కాయస్థ కేసులో అని అంటే ఆర్టికల్ 22 క్లాజ్ 1, ఆర్టికల్ 22 క్లాజ్ 5 ఇవి పవిత్రమైనవిగా పరిగణించబడుతున్నాయి అన్నమాట. అంటే these are the important things. పవిత్రమైనవి అని అంటే ఇంపార్టెంట్ థింగ్స్, ఎట్టి పరిస్థితుల్లోనూ ఉల్లంఘించకూడదు వీటిని. ఏ ఆర్టికల్స్ని? 22 క్లాజ్ 1, 22 క్లాజ్ 5 వీటిని ఎట్టి పరిస్థితుల్లో ఉల్లంఘించకూడదు అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్తుంది. మరి 22 క్లాజ్ 1 ఏం చెప్తుంది అని అంటే అరెస్ట్కి సంబంధించిన కారణాలు చెప్పాలి. మరి 22 క్లాజ్ 5 ఏం చెప్తుందంటే నిర్బంధానికి సంబంధించినటువంటి కారణాలు తెలపాలి. సో ఫైనల్గా మీరు నోట్ చేయాల్సిన పాయింట్, ఆర్టికల్ 22 అనేది అరెస్ట్కు సంబంధించి మరియు నిర్బంధానికి సంబంధించిన రక్షణలను ప్రొవైడ్ చేస్తుంది. ఎవరైనా ఒక వ్యక్తి అరెస్ట్ చేయబడ్డప్పుడు లేదా నిర్బంధించబడినప్పుడు కారణాలను తెలపాలి మరియు ఇతర సేఫ్ గార్డ్స్ కూడా ఉన్నవి, ఆ సేఫ్ గార్డ్స్ని కూడా చూద్దాం. అయితే ఇప్పుడు ఈ ప్రబీర్ పుర్కాయస్థని చట్టవిరుద్ధ కార్యకలాపాల నివారణ చట్టం అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్ 1967 ప్రకారం అరెస్ట్ చేసినారు. ఏ సెక్షన్ ప్రకారం అంటే సెక్షన్ 43B clause 1, దీన్ని మనం క్లాజ్ అనం, సెక్షన్స్ అని అంటాం, సబ్ సెక్షన్ అంటాం. సో సబ్ సెక్షన్ 1 ప్రకారము అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఈ సెక్షన్ ఏం చెప్తుంది అని అంటే ఈ సెక్షన్ కూడా చెప్తుంది అరెస్ట్ చేయబడినటువంటి వ్యక్తులకు అరెస్ట్ చేసినటువంటి కారణాలను తెలియపరచాలి అని చెప్పేసి. సో ఆర్టికల్ 22 కూడా చెప్తుంది. మరియు ఒక వ్యక్తిని నిర్బంధించడానికి తీసుకొచ్చినటువంటి చట్టం దీంట్లో ఉన్నటువంటి సెక్షన్ కూడా కారణాలను తెలపమని చెప్తుంది. సో ఇప్పుడు కారణాలను వీళ్ళు తెలపలేదు కాబట్టి సుప్రీంకోర్టు చెప్పింది అనమాట. ఓకే, సో చూడండి 22 ఆర్టికల్లో ఉన్నటువంటి రక్షణ.
ఒకటి, ఏకపక్ష అరెస్ట్ నుండి రక్షణ. అంటే ఎవరినైనా అరెస్ట్ చేసినప్పుడు కారణాలు చెప్పకుండా అరెస్ట్ చేయడానికి లేదు, ఒకటి. రెండవది, నచ్చిన న్యాయవాదిని సంప్రదించుకునేటువంటి హక్కుని కల్పించడం. ఓకే, సో ఒక వ్యక్తిని అరెస్ట్ చేస్తున్నారు, అరెస్ట్ చేస్తున్నప్పుడు ఆ అరెస్ట్కి సంబంధించినటువంటి కారణాలను మీరు తెలియపరచాల్సినటువంటి అవసరం ఉంది. తెలియపరచకుండా అరెస్ట్ చేయడానికి లేదు. మరొకటి, ఆ వ్యక్తిని అతనికి నచ్చిన న్యాయవాదిని సంప్రదించి అతని యొక్క అరెస్ట్కి సంబంధించి సమర్థించుకునేటువంటి హక్కు. తర్వాత మెజిస్ట్రేట్ ముందు సకాలంలో ఉంచడం. అరెస్ట్ అయిన ఏ వ్యక్తినైనా 24 గంటల లోపు మెజిస్ట్రేట్ ముందల ఉంచాలి. సో 24 గంటల సమయం ప్రయాణానికి పట్టే సమయాన్ని మినహాయిస్తుంది. సపోజ్ 24 గంటలు అంటే ఎంత పడుతుంది? లైక్ ఒక సే 1000 కిలోమీటర్స్ దూరం ఉంటే ఒక 24 అవర్స్ పడుతుంది జర్నీ, కార్లో అయినా or like whatever means. So within 24 hours, 24 గంటలు. మరి వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నాయా మనకి మెజిస్ట్రేట్స్? లేవు. దాదాపు ఒక 40, 50, 60 లేకపోతే 100. ఇన్ కేస్ అట్లా ఉన్నా కూడా ఈ ప్రయాణానికి పట్టే సమయాన్ని తీసేస్తారనమాట. ప్రయాణానికి ఒక 10 గంటలు పట్టింది అనుకోండి. సో ఈ 10 గంటలు కాకుండా 24 గంటలు, 10 గంటలు కాకుండా 24 గంటల సమయంలో ఉంచాలి. అంటే ప్రయాణ సమయాన్ని మినహాయించి 24 గంటల్లో ఒక వ్యక్తిని మెజిస్ట్రేట్ ముందల ఉంచాలి అని చెప్పేసి అంటారు. అయితే ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినారు, అరెస్ట్ చేసి ఇప్పుడు 24 గంటల్లో మెజిస్ట్రేట్ ముందల ఉంచితే మరి తదుపరి కూడా ఇతన్ని కస్టడీలో ఉంచాలా లేదా అని చెప్పేసి మెజిస్ట్రేట్ డిసైడ్ చేస్తుంది అనమాట. తదుపరి కూడా ఆ వ్యక్తిని కస్టడీలో ఉంచాలా లేదా అనేది మెజిస్ట్రేట్ డిసైడ్ చేస్తుంది. సో దీంట్లో క్లాజ్ 1 అండ్ క్లాజ్ 2, అంటే ఇది క్లాజ్ 1, ఇది క్లాజ్ 2, ఇవి కొంతమందికి వర్తించవన్నమాట. వర్తించకపోవడం అంటే అర్థం ఏంటి? కారణాలు తెలుపరు, నచ్చిన న్యాయవాదిని కలువనీయరు, 24 గంటల్లో ప్రవేశపెట్టాల్సిన అవసరం లేదు. ఓకే, తర్వాత మెజిస్ట్రేట్ దగ్గర ప్రవేశపెట్టాల్సిన అవసరమే లేదు. ఇంకా మెజిస్ట్రేట్ అధికారంతో ఏం అవసరం? అవసరం లేదు కదా. సో ఎవరికి వర్తించవు ఇవి అని అంటే శత్రు విదేశీయులకి. అంటే ఇప్పుడు మనకి పాకిస్తాన్ వ్యక్తి ఎవరైనా వచ్చినారు, అతన్ని అరెస్ట్ చేసినారు.
సో పాకిస్తాన్ వ్యక్తికి కారణాలు చెప్పాల్సిన అవసరం ఉందా? లేదు. Because they are the enemy aliens మనకి. ఓకే, సో శత్రు విదేశీయులకి ఇది ఒకటి వర్తించదు. తర్వాత నిర్బంధం కోసం తయారు చేయబడినటువంటి చట్టం ప్రకారం ఒక వ్యక్తిని అరెస్ట్ చేస్తే, అంటే నిర్బంధానికి సంబంధించి చట్టాలు ఉంటవి, ఆ చట్టాల ప్రకారము అరెస్ట్ చేస్తే అలాంటి సమయంలో అవసరం లేదు. యాక్చువల్గా ఈ యుఏపిఏ కూడా ఒక నిర్బంధ చట్టమే, కానీ ఈ చట్టంలో కూడా ఉంది 43 సెక్షన్లో క్లియర్గా చెప్తుంది కారణాలు చెప్పాలి అని చెప్పేసి. Okay, so it just fact లాగా గుర్తుపెట్టుకోండి. శత్రు విదేశీయులకి మరియు నిర్బంధ నివారణ చట్టం అంటే డిటెన్షన్కి సంబంధించినటువంటి యాక్ట్స్ ఏవైతే ఉంటాయో ఆ డిటెన్షన్కి సంబంధించినటువంటి యాక్ట్స్ ప్రకారం ఎవరినైనా అరెస్ట్ చేస్తే అటువంటి వ్యక్తులకు కారణాలు అంటే ఈ రెండు క్లాజెస్ వర్తించు అనమాట. Clause A, clause 1 and clause 2. Okay, తర్వాత డిటెన్షన్కి సంబంధించి చూడండి. సో అరెస్ట్ అంటే ఏంటి? ఒక వ్యక్తి తప్పు చేసినాడు అని నమ్మినప్పుడు, ఒక వ్యక్తి తప్పు చేసినాడు అని నమ్మినప్పుడు ఆ వ్యక్తిని నిందితులు అని అంటాం. సో ఇప్పుడు ఆ నిందితుల్ని 24 గంటల్లోపు మెజిస్ట్రేట్ ముందల ప్రవేశపెడితే, సో మెజిస్ట్రేట్ డిస్కస్ చేసి ఒకవేళ నిందితుడా కాదా అని చెప్పేసి కొంచెం పరిశీలన చేసి అతన్ని ఒకవేళ నిందితుడు కాదు, అది ఫైనల్ జడ్జ్మెంట్ కాదు, ఇంకా జస్ట్ ఒక ప్రారంభంలో ఒక ఇంప్రెషన్ అన్నమాట. ఓకే, ప్రారంభంలో ఒక ఇంప్రెషన్, దాన్ని ప్రీమా ఫేషి అని అంటారు. ఓకే, సో ఒకవేళ అతను నిందితుడు అని డౌట్ ఉంటే అతన్ని ఇంకా కస్టడీలో ఉంచి తదుపరి జడ్జ్మెంట్స్ కోసము రెడీ అవుతారు. లేదు ఇన్నోసెంట్ అని ఫైండ్ చేస్తే అతన్ని విడుదల చేయాల్సిందిగా మెజిస్ట్రేట్ ఆర్డర్స్ ఇష్యూ చేస్తారు. సో ఇది తప్పు చేసినాడు అని డౌట్ వచ్చినప్పుడు అరెస్ట్. మరి డిటెన్షన్ ఎప్పుడంటే తప్పు చేస్తాడు అనేటువంటి డౌట్ ఉన్నప్పుడు. ఓకే, తప్పు చేస్తాడు అని డౌట్ ఉన్నప్పుడు జరుగుతుందన్నమాట. ఇది సాధారణంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరైనా మూమెంట్స్ తీయడము, ఎవరైనా పెద్ద పెద్ద ర్యాలీలు తీయడము అలాంటి సందర్భంలో జరుగుతుంది. సపోజ్ ఇప్పుడు ఎన్నికల సమయము అండ్ వివిధ రకాల పార్టీల నుంచి వివిధ నాయకులు వివిధ రకాలుగా ప్లాన్స్ చేస్తున్నారు. సో అట్లా పబ్లిక్ ఆర్డర్కి ఏమైనా నష్టం కలుగుతుంది లేదా పరిపాలనకి ఏమైనా ప్రాబ్లం వస్తుంది అనుకున్నప్పుడు అటువంటి వ్యక్తులను బహిరంగ సమావేశాలు, పెద్ద పెద్ద సమావేశాలు నిర్వహించకుండా డిటెన్షన్ చేయవచ్చు.
సో మరి డిటెన్షన్కి సంబంధించి ఏమున్నాయి చూడండి. ఈ నిర్బంధం అనేది 3 నెలలకు మించకూడదు. నిర్బంధం అనేది 3 నెలలకు మించకూడదు. ఒకవేళ 3 నెలలకి మించి ఉంచాలి అని అంటే ఇక్కడ ఒక సలహా మండలి యొక్క సిఫార్సు అవసరం. ఈ సలహా మండలిలో హైకోర్టు జడ్జెస్ ఉంటారు అన్నమాట. ఓకే, సలహా మండలిలో హైకోర్టు జడ్జెస్కి సమాన అర్హతలు కలిగినటువంటి వ్యక్తులు ఉంటారు. సో వాళ్ళు సలహా ఇస్తే బియాండ్ 3 months నడపవచ్చు. వాళ్ళు సలహా ఇస్తే బియాండ్ 3 months డిటెన్షన్ని ఉంచవచ్చు. లైక్ ఇప్పుడు 24 అవర్స్కి మించి ఒక వ్యక్తిని పోలీస్ కస్టడీలో ఉంచాలి అంటే మెజిస్ట్రేట్ యొక్క అధికారం అవసరం. మరి నివారణకు సంబంధించి, నిర్బంధానికి సంబంధించి 3 నెలలకి మించి వాళ్ళని నిర్బంధంలో ఉంచాలి అని అంటే సలహా మండలి యొక్క సిఫారసు అవసరం. ఓకే, తర్వాత ఈ ప్రివెంటివ్ డిటెన్షన్ పై పార్లమెంట్ చట్టాలు ఒక వ్యక్తిని నిర్బంధించడానికి వివిధ చట్టాలు రూపొందించబడవచ్చు. ఓకే, సో పరిమితులు ఏంటి అని అంటే, ఒకటి 3 నెలల వరకు ఉంచవచ్చు. 3 నెలలకి మించి ఒక వ్యక్తిని నిర్బంధంలో ఉంచాలి అని అంటే సలహా మండలి యొక్క సలహా అవసరం. లేదా 3 నెలలకి మించి ఉంచాలి అని అంటే పార్లమెంట్ చేసినటువంటి చట్టాలు ప్రొవైడ్ చేయాలి అట్లాంటి డీటెయిల్స్ని. సో ఇది అయితే ప్రివెంటివ్ డిటెన్షన్లో అధికారులు తక్షణమే నిర్బంధానికి సంబంధించినటువంటి కారణాలను చెప్పాలి. ఇది సుప్రీంకోర్టు కోర్టు చేసిన ఆర్టికల్ 22 క్లాజ్ 5. అయితే కారణాలను బహిర్గతం చేయకపోవడం కూడా ఉంది అన్నమాట. ప్రజా ప్రయోజనాలకు విరుద్ధంగా, ఇది నోట్ చేయాలి. ప్రజా ప్రయోజనాలకు విరుద్ధంగా ఉన్నవి ఆ వాస్తవాలు లేదా ఆ ఇన్ఫర్మేషన్ అనుకుంటే అట్లాంటి ఇన్ఫర్మేషన్స్ని బహిర్గతం చేయకపోవచ్చు. కానీ అరెస్ట్ చేసిన వ్యక్తికి అంటే డిటైన్ చేసిన వ్యక్తికి మాత్రం కారణాలు తెలపాలన్నమాట. సో మరి పార్లమెంట్కి కొన్ని అధికారాలు ఉన్నవి. సో పార్లమెంట్ చట్టం తయారు చేయవచ్చు అని చెప్పేసి మనం పైనుంచి కూడా డిస్కస్ చేసుకుంటూ వస్తున్నాం. సో ఎట్లాంటి చట్టాలు చేయవచ్చు అని అంటే అడ్వైజరీ బోర్డ్ అభిప్రాయం లేకుండా 3 నెలలకు మించి నిర్బంధం ఉండేటువంటి సిచ్యువేషన్స్, పరిస్థితులు, కేసులని పేర్కొనవచ్చు. సాధారణంగా డిటెన్షన్కి సంబంధించి 3 నెలలు రాజ్యాంగం అందజేసింది. మరి 3 నెలలకి మించి డిటెన్షన్ పొడిగించాలి అంటే ఎవరు తెలియచెప్పాలి? అది చట్టం, పార్లమెంట్ తయారు చేసిన చట్టం. సో ఇప్పుడు పార్లమెంట్ తయారు చేసిన చట్టం కూడా 3 నెలలకి మించి పొడిగించవచ్చు. అండ్ అడ్వైజరీ బోర్డ్ ఏదైతే ఉందో సలహా మండలి, ఆ సలహా మండలి కూడా 3 నెలలకి మించి ఎటువంటి కేసెస్లో ఉంచవచ్చు అట్లాంటి వ్యక్తిని 3 నెలలకి మించి నిర్బంధంలో అనేది చెప్తుంది. తర్వాత వివిధ సందర్భాలలో గరిష్ట కాలాన్ని సెట్ చేయటము, అంటే ఒక్కొక్క సందర్భానికి ఒక్కొక్క కాలం. సో కొన్ని కేసెస్కి 6 నెలలు అనొచ్చు, కొన్ని కేసెస్కి 12 మంత్స్ అనొచ్చు, ఇట్లా. తర్వాత సలహా మండలి ఫాలో అయ్యేటువంటి ప్రొసీజర్ని కూడా ఇది తయారు చేయవచ్చు. సో సలహా మండలి ఉంది అని మాత్రమే చెప్పబడింది రాజ్యాంగంలో. మరి అది ఎలాంటి ప్రొసీజర్ని ఫాలో అవ్వాలి, ఎలాంటి ఎవిడెన్సెస్ని ఫాలో అవ్వాలి ఆ 3 నెలలకి మించి నిర్బంధాన్ని పొడిగించాలి అని అంటే. సో ఈ విధంగా మనకి ఈ ఆర్టికల్ 22 ఇలాంటి హక్కులని కలిగిస్తుంది అనమాట. సో ఏ వ్యక్తినైనా కూడా, ఎందుకనంటే ప్రతి వ్యక్తికి ఆర్టికల్ 21 ప్రకారము లైఫ్ అండ్ లిబర్టీ, స్వేచ్ఛ అనేది ఉంది. మరి అరెస్ట్ అండ్ డిటైన్ చేయడం అనేది ఆ వ్యక్తి యొక్క స్వేచ్ఛ మీద పడుతున్నటువంటి ఆంక్ష. సో స్వేచ్ఛ మీద ఆంక్ష పడుతుంది కాబట్టి ఎందుకు అతని స్వేచ్ఛ మీద ఆంక్ష పడుతుంది అని అంటే ఆ వ్యక్తి తప్పు చేసినాడు అనేటువంటి ఒక డౌట్ ఉంటుంది, అందుకే ఆ వ్యక్తిని నిందితుడు అని అంటారు. So now it has to be proved beyond the doubt. Beyond the doubt ఇది ప్రూవ్ కావాలన్నమాట. So beyond the doubt prove అయితే అప్పుడు ఆ వ్యక్తి నిజంగా నిందితుడు. తర్వాత ఏమంటామనంటే తప్పు చేస్తే దోషి అండ్ తప్పు చేయకపోతే నిర్దోషి. తప్పు చేస్తే దోషి. సో దోషి అయితే ఏ చట్టం ప్రకారం తప్పు చేసినాడో ఆ చట్టంలో ఆయనకి ఎంత జైలు శిక్ష ఉండాలి, లేకపోతే ఏం శిక్ష ఉండాలి, ఎంత మానిటరీ పెనాల్టీ ఉండాలి అనేది ఉంటుంది. ఆ ప్రకారం ఆ వ్యక్తికి శిక్ష అనేది పడుతుంది అన్నమాట. సో ఆర్టికల్ 22 అనేది ఆర్బిట్రరీ అరెస్ట్ నుంచి మనకి రక్షణ కల్పిస్తుంది ఒకటి, అంటే ఏకపక్ష అరెస్ట్. ఎందుకో అధికారం ఉంది అని చెప్పేసి ఇష్టం వచ్చినట్లు అరెస్ట్ చేయవచ్చు. అండ్ దాని తర్వాత ఇన్ఫర్మేషన్ని మనకి ప్రొవైడ్ చేయాలి, ఇన్ఫర్మేషన్ని ప్రొవైడ్ చేయాలి ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి. దాని తర్వాత ఇప్పుడు మెజిస్ట్రేట్ ముందర తీసుకెళ్తున్నాం కదా, సో మరి మ్యాజిస్ట్రేట్ ముందర తీసుకుపోయినప్పుడు అతని తరపున వాదించడానికి న్యాయవాది అవసరం. దేర్ఫోర్ అతనికి నచ్చినటువంటి న్యాయవాదిని పెట్టుకునేటువంటి హక్కు. And right to be produced before the magistrate 24 hours. So magistrate ముందల అతన్ని అతను ప్రొడ్యూస్ చేయడానికి కూడా హక్కుని కలిగి ఉంటాడనమాట. మరొకటి, అతన్ని అరెస్ట్ చేసినటువంటి చట్టం ఏదైతే ఉందో ఆ చట్టం యొక్క లీగాలిటీని ఛాలెంజ్ చేయవచ్చు. ఆ చట్టం యొక్క లీగాలిటీని ఛాలెంజ్ చేయవచ్చు. సో ఇక్కడ ప్రవీర్ పుర్కాయస్థ ఏం చేసినాడు, అతన్ని UAPA చట్టం కింద అరెస్ట్ చేసినారు. ఇప్పుడు ఆ లీగాలిటీని ఛాలెంజ్ చేసినాడు. సో నన్ను ఈ చట్టం ప్రకారం అరెస్ట్ చేసినారు సార్, బట్ నాకు రీజన్స్ ప్రొవైడ్ చేయలేదు అని సుప్రీంకోర్టు అంటే సుప్రీంకోర్టు అన్నది ఇన్వాలిడ్ అని. ఎందుకు? చట్టంలో ఉంది సెక్షన్ 43 ప్రకారము మీరు సమాచారం ఇవ్వాలి, అరెస్ట్కి సంబంధించినటువంటి కారణాలు తెలపాలి అని ఉంది. కానీ వీళ్ళేం చేసినారు, ఆ కారణాలని తెలపలేదు. ఓకే, సో ఈ విధంగా మనకి అరెస్ట్ అండ్ డిటెన్షన్కి సంబంధించినటువంటి విషయంలో ప్రతి పౌరుడికి కూడా హక్కులు ఉన్నవి. ఓకే, సో ప్రతి పౌరుడికి కూడా హక్కులు ఉన్నవి. సో మనము ప్రీవియస్గా చూసినాము 15, 16, 19, 29 and 30 ఇవి కేవలం పౌరుడికి అవైలబుల్గా ఉన్నవి. ఇవి కేవలము పౌరుడికి అవైలబుల్గా ఉన్నవి, విదేశీయులకి అవైలబుల్గా లేవు ఈ ప్రాథమిక హక్కులు. దీంట్లో కూడా 22 ఆర్టికల్లో కూడా సగం కేవలం పౌరులకి అవైలబుల్గా ఉన్నవి, సగం విదేశీయులకి అవైలబుల్గా లేవు, ఇంకా సగం కొన్ని కొన్ని విదేశీయులకి అవైలబుల్గా ఉన్నవి, కొన్ని ఎనిమీ ఏలియన్స్కి అవైలబుల్గా లేవు. ఓకే, ఎనిమీ ఏలియన్స్ అంటే మనతోటి యుద్ధాలు చేసినటువంటి కంట్రీస్ ఏవైతే ఉంటాయో గతంలో వాళ్ళకి ఇవి అందుబాటులో లేవన్నమాట. ఇప్పుడు చెప్పినాం కదా, క్లాజ్ 1 అండ్ క్లాజ్ 2 శత్రు విదేశీయులకి అవైలబుల్గా లేవు. సో మిత్ర విదేశీయులకి ఆర్టికల్ 22 కూడా అవైలబుల్ ఉంది. అంటే ఆర్టికల్ 22 విదేశీయులకి కూడా అవైలబుల్గా ఉంది, కానీ శత్రు విదేశీయులకి మాత్రం అవైలబుల్గా లేదు అని చెప్పేసి నోట్ చేయాలి. ఓకే, సో ఇది జడ్జిమెంట్కి సంబంధించి. గతంలో 44వ రాజ్యాంగ సవరణ 1978 ద్వారా రాజ్యాంగంలో 3 months duration ఏదైతే ఇచ్చినారో దాన్ని 2 months తగ్గించినారు. సో నిర్బంధాన్ని 2 నెలలకి తగ్గించినారు, కానీ ఇది అమలు కాలేదు. ఇది అమలు కాలేదు కాబట్టి 3 months వరకు కస్టడీలో ఉంచగలుగుతారు అనమాట. Okay, so they can keep a person in the detention up to 3 months. So 3 నెలల వరకు ఉంచవచ్చు. సో అడ్వైజరీ బోర్డ్ సలహా మండలి యొక్క సలహాతోటి 3 నెలలకి పొడిగించి ఒక వ్యక్తిని నిర్బంధంలో ఉంచవచ్చు. ఓకే, సో ఇది దీనికి సంబంధించినటువంటి ఒక చిన్న డిస్కషన్. అండ్ మొత్తం ప్రాథమిక హక్కులకి ఈ పాయింట్స్ వర్తిస్తాయి. సో ఇక్కడ చూడండి, ఆర్టికల్ 22 ఉల్లంఘించబడింది. 22 క్లాజ్ 1, 22 క్లాజ్ 5 ఉల్లంఘించబడింది. ఎందుకనంటే ఇది ఇన్ఫర్మేషన్కి సంబంధించి. సో ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు కాబట్టి ఇవి ఉల్లంఘించబడ్డాయి. సో ఉల్లంఘించినప్పుడు ఇప్పుడు ఏం చేసింది సుప్రీంకోర్టు? ఈ వ్యక్తికి 32 ఆర్టికల్ ప్రకారం కోర్టుకి వెళ్ళినాడు. కోర్టుకి వెళ్ళి పిటిషన్ ఫైల్ చేసుకుంటే ఇతని హక్కులు కాపాడబడ్డాయి అన్నమాట. ఇతని హక్కులు కాపాడబడ్డాయి. అదే మాదిరిగా మనకి ఏ ఆర్టికల్ అయినా సరే భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కుల్లో పార్ట్ 3లో ఉన్న ఏ ఆర్టికల్ ఉల్లంఘించబడ్డా కూడా సుప్రీంకోర్టు వాటిని కాపాడుతుంది అనమాట. ఓకే, సో న్యాయ వ్యవస్థల విధి ఏంటి అని అంటే, ఒకటి కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాని కాపాడటం, తర్వాత లాని కాపాడడం. ఎస్, పార్లమెంట్ చేసినటువంటి చట్టాలు కూడా అప్హోల్డ్ చేయడం సుప్రీంకోర్టు యొక్క డ్యూటీ. చట్టం ప్రకారము పని చేయాలి. సో ఇల్లీగల్గా పనిచేస్తే ఫస్ట్ ఇది కన్ఫర్మ్ చేసుకోవాలన్నమాట. చట్టం అనేది రాజ్యాంగం ప్రకారం ఉంది అని కన్ఫర్మ్ చేసుకోవాలి. సో ఇప్పుడు దీన్ని మనము ప్రైమరీ లా అంటున్నాం, దీన్ని సెకండరీ లా అంటున్నాం. తేడా ఏమైనా ఉందా? ఏమీ లేదు. సో రాజ్యాంగంలో ఉన్నటువంటి ఖాళీలను పూరించడానికి ఉన్నదే ఈ చట్టం. కాబట్టి రాజ్యాంగాన్ని కాపాడడం ఎంత కట్టుబడి ఉన్న విధియో, చట్టాన్ని కాపాడడం కూడా అంతే కట్టుబడి ఉన్నటువంటి విధి సుప్రీంకోర్టు మీద. అదేవిధంగా ప్రాథమిక హక్కులకి సేఫ్ గార్డ్ are ప్రాథమిక హక్కులకి గార్డియన్గా కూడా సుప్రీంకోర్టు ఉంటుంది అని నోట్ చేయండి. ఓకే, సో దీంట్లో ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి. అండ్ లాస్ట్ క్లాస్లో సార్ ఆర్టికల్ 352 యూజ్ చేసినప్పుడు పార్లమెంట్ చట్టం తయారు చేస్తుంది అని అన్నాం. ఆర్టికల్ 356 యూజ్ చేసినప్పుడు పార్లమెంట్ చట్టం తయారు చేస్తుంది అన్నాం. మరి 360 యూజ్ చేసినప్పుడు పార్లమెంట్ చట్టం తయారు చేయలేదా సార్ అంటే ఎస్, చేయగలుగుతుంది. ఎలాంటి ఎమర్జెన్సీ సందర్భంలో అయినా, అది జాతీయ ఎమర్జెన్సీ కావచ్చు, రాజ్యాంగ ఎమర్జెన్సీ కావచ్చు, ఫినాన్షియల్ ఎమర్జెన్సీ కావచ్చు, ఏ ఎమర్జెన్సీ సమయంలో అయినా ఫెడరల్ స్ట్రక్చర్ కాస్త యూనిటరీ స్ట్రక్చర్గా మారిపోతుంది. ఫెడరల్ స్ట్రక్చర్ కాస్త యూనిటరీ స్ట్రక్చర్గా మారిపోతుంది. ఫెడరల్ స్ట్రక్చర్ అంటే ఏంటి? 7th schedule, అండ్ దాంట్లో ఉన్న అధికారాల విభజన. సెవెంత్ షెడ్యూల్ దాంట్లో ఉన్న అధికారాల విభజన, list 1, list 2, list 3, union list, state list, concurrent list. So federal structure అంటే ఏడో షెడ్యూల్ అధికారాల విభజన. యూనిటరీ స్ట్రక్చర్ అంటే అధికారాల విభజన లేకపోవటం, అధికారాల విభజన లేకపోవటం. సో ఇప్పుడు ఫెడరల్ స్ట్రక్చర్ కాస్త యూనిటరీ స్ట్రక్చర్గా మారిపోతుంది అని అంటే అధికారాల విభజన ఉండదు. ఉండదు అని అంటే union list, state list, concurrent list అన్ని లిస్టులు కూడా ఒకే లిస్ట్ లాగా పరిగణించబడతాయి. అన్ని లిస్టులు కూడా ఒకే లిస్ట్ లాగా పరిగణించబడతవి. కాబట్టి ఏ లిస్ట్లో ఉన్నటువంటి సబ్జెక్ట్ మీద కూడా పార్లమెంట్ చట్టం తయారు చేయవచ్చు. కాకపోతే 352 ప్రకారం మనకి డైరెక్ట్ ఎఫెక్ట్ కనిపిస్తుంది. జాతీయ స్థాయిలో మొత్తం ఇంపోజ్ చేసేసి క్లియర్ కట్ గైడెన్స్ ఇచ్చేస్తుంటారు అన్నమాట. 56 ప్రకారం అయితే స్టేట్లో వచ్చి ఆ స్టేట్ ప్రభుత్వాన్ని తీసేస్తుంది. ఓకే, అండ్ అక్కడ ఉండేటువంటి లెజిస్లేచర్ని డిజాల్వ్ చేసేస్తుంది. కాబట్టి చట్టం తయారు చేసేటువంటి అధికారం పార్లమెంట్కి వెళ్ళిపోతుంది. సో ఇండివిజువల్గా కూడా మనం నేషనల్ ఎమర్జెన్సీ అవి డిస్కస్ చేసినప్పుడు చూస్తాం. బట్ సింపుల్గా ఇట్లా గుర్తుపెట్టుకోండి, what ever emergency, A emergency వచ్చినా కూడా ఫెడరల్ స్ట్రక్చర్ కాస్త యూనిటరీ స్ట్రక్చర్గా మారిపోతుంది in theory, not in practical. అంటే ఏంటి సార్, ఇదేమన్నా గుడియా బడియా లేకపోతే ఇల్లా దాని స్ట్రక్చర్ని అట్లా చేసి ఇట్లా మార్చేయడానికి అని అంటే అర్థము, ఫెడరల్ గవర్నమెంట్గా పనిచేస్తున్నటువంటి విధానం మొత్తం కూడా యూనిటరీ గవర్నమెంట్గా మారిపోతుంది. అంటే ఇండిపెండెంట్గా ఆటోనమస్గా పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రులు అందరూ కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క చెప్పు చేతల్లోకి వెళ్ళిపోతారు. ఏ సందర్భంలో? ఆర్థిక అత్యవసర పరిస్థితి సందర్భంలో. అంటే ఆర్థిక పరమైనటువంటి చట్టాలు ఏవి తయారు చేసినా, ఆర్థిక పరమైనటువంటి ఆర్డర్స్ ఏవి ఇష్యూ చేసినా స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు or state governments or any other government implement చేయాలి. సో అది కాన్సెప్ట్. ఇంకా చెప్పుకుంటే చాలా డీటెయిల్స్ ఉన్నవి, మనము నెక్స్ట్ క్లాస్లో ప్రొసీడ్ అవుతాం. ఓకే, సో దీంట్లో ఏమైనా డౌట్ ఉంటే అడగండి, డిస్కస్ చేసి ఈ క్లాస్ని సమాప్తం చేద్దాం. మనము ఈ ఏరియాని ఇంకా ఆర్టికల్ 20, 21 తోటి కలిపి ఇంకా బాగా డిస్కస్ చేయవచ్చు. బట్ మనకి సందర్భం రాలేదు కాబట్టి మీరు జస్ట్ 20, 21, 22ని ఉన్నది ఉన్నట్టుగా చదువుకోండి. ఒకవేళ వన్ వర్డ్లో చెప్పుకోవాలి అని అంటే ఆర్టికల్ 20 ఏం చెప్తుంది? ఒక పర్సన్ని అరెస్ట్ చేయాలి అని అంటే చట్టం యొక్క అవసరం ఉంది అని అంటుంది.
అరెస్ట్ చేసిన పర్సన్ని ఆ చట్టంలో ఏమైతే ఉందో పెనాలిటీ, అదే పెనాలిటీ ఇవ్వాలి అని చెప్తుంది. అంటే ఇప్పుడు సుప్రీంకోర్టు లేదా హైకోర్టు ఏదైనా కోర్టు పరిశీలన చేసినప్పుడు ఏ చట్టం ప్రకారం అరెస్ట్ చేసినారో చూస్తారు. అండ్ ఆ చట్టం ప్రకారం అతను నిజంగా దోషియా కాదా అని చూస్తారు. ఒకవేళ దోషి అయితే ఆ చట్టంలో ఎంత శిక్ష ఉంటే అంత శిక్ష వేస్తారు. ఇది ఆర్టికల్ 20. తర్వాత ఆర్టికల్ 21 లైఫ్ అండ్ లిబర్టీ గురించి చెప్తుంది. ఒక వ్యక్తి ఏ చట్టాన్ని ఉల్లంఘించినారో ఆ చట్టంలో అతనికి ఎంత పెనాల్టీ ఉంటుందో ఆ పెనాల్టీ ప్రకారం అతని లిబర్టీని తీసేస్తారు. ఒకవేళ అతను అరెస్ట్ చేయబడ్డటువంటి చట్టము చాలా స్ట్రాంగ్ ఉండి అతనికి ఉరి శిక్ష కూడా చెప్తే ఆర్టికల్ 21 ప్రకారం ఉన్నటువంటి లైఫ్ని కూడా తీసేస్తారు. సో అదే మాదిరిగా ఇది 22. ఓకే, సో యాక్చువల్లీ ఇది 22 21 ప్లేస్లో, 21 22 ప్లేస్లో కూడా ఉండాలి. సో అరెస్ట్ చేసిన తర్వాత మెజిస్ట్రేట్ ముందర ఉంచడము, తర్వాత కారణాలు చెప్పడము, దాని తర్వాత అట్లా. బట్ ఎనీహౌ 20, 21, 22 వీటిని గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో దీంతో ఈరోజు డిస్కషన్ క్లోజ్. మనము నెక్స్ట్ మళ్ళీ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ తోటి క్లాస్లో మీట్ అవుదాం. Okay, see you in the tomorrow's class.